ఓం గణపతయే నమః. యజ్ఞోపవేతాన్ని శాస్త్రం చెప్పిన ప్రకారంగా ఏ విధంగా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూసి యజ్ఞోపవేతాన్ని ఏ విధంగా ధరించాలి అనేది తెలుసుకోండి, నేర్చుకోండి. ఎప్పుడెప్పుడు యజ్ఞోపవేతాన్ని ధరించాలి? వేసుకున్న యజ్ఞోపవేతం పాతది జీర్ణమైనప్పుడు, తెగినప్పుడు, మైల పట్టిన తర్వాత, శ్రాద్ధ కర్మల యందు, గ్రహణం తర్వాత, శవాన్ని మోసిన తర్వాత, 4 నెలలకి ఒకసారి, ముఖ్యంగా శ్రావణ పౌర్ణమి నాడు విధిగా యజ్ఞోపవేతాన్ని ధరించాలి. యజ్ఞోపవేతం ధరించేటప్పుడు ఏమేమి సామాగ్రి అమర్చుకోవాలి?
పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పువ్వులు, ఆకులు, నైవేద్యానికి పటికి బెల్లం చిప్స్ కానీ, ఏవైనా కిస్మిస్ కానీ, ఖర్జూరం కానీ, అగ్గిపెట్టి, అగరబత్తులు, దీపం. ఈ విధంగా నూనె ఒత్తులు వేసుకున్నటువంటి దీపం, యజ్ఞోపవేతం, పళ్ళెం, నీళ్ల చెంబు, పూజకి నీళ్ల చెంబు, కలస పూజకి, ఆచమనానికి పంచపాత్ర, ఉద్ధరణి.
యజ్ఞోపవేతాన్ని ఏ రోజైతే ధరిస్తున్నారో ఆ రోజు శుచి అయి ఉదయకాలమే స్నానం చేసి మంచి వస్త్రాలను ధరించి పంచీకండువ ధరించాలి. తూర్పు ముఖంగా ఒక ఆసనం వేసుకుని కూర్చోవాలి. ఈ చెప్పినటువంటి సామాగ్రిని కూడా అమర్చుకుని ముఖ్యంగా పంచపాత్ర ఉద్ధరణి దగ్గర పెట్టుకోవాలి. వేసుకునేటటువంటి యజ్ఞోపవేతానికి ఈ విధంగా 5 చోట్ల గంధాన్ని, పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. ముఖ్యంగా వేసుకునే యజ్ఞోపవేతానికి బ్రహ్మముడి ఉంటుంది. ఆ బ్రహ్మముడికి ముఖ్యంగా పెట్టాలి. అయితే వివాహం అయిన వారు 3 యజ్ఞోపవేతాలు కానీ 5 కానీ ధరించాలి. ఉపనయనం అయిన వారు మాత్రం 3 పోగులు కలిగినటువంటి ఒక యజ్ఞోపవేతాన్ని ధరించాలి. అదే వివాహం అయిన వారు 3 యజ్ఞోపవేతాన్ని అంటే 9 తంతువులు, 9 దారాలు కలిగినటువంటి 3 యజ్ఞోపవేతాన్ని ధరించాలి. యజ్ఞోపవేతం ధరించేటప్పుడు ఏమేమి చేయాలి? ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం, కలశ పూజ. 3 యజ్ఞోపవేతాలు నవతంతువులు ఏదైతే చెప్పుకున్నామో ఆ 9 దారాలను ఒక్కొక్క దేవతను ఆవాహన చేయడం, నవతంతు దేవత ఆహ్వానం, యజ్ఞోపవేత ధారణ, గాయత్రి మంత్రజపం. యజ్ఞోపవేతాన్ని ధారణ చేసేటప్పుడు తూర్పు ముఖంగా ఆసనం వేసుకుని కూర్చుని కలస ఉద్ధరణి, పంచపాత్ర ఉద్ధరణి దగ్గర పెట్టుకోవాలి. శిరస్సుపై 3 సార్లు నీళ్లు చల్లుకోవాలి. అపవిత్ర అపవిత్రో వా సర్వావస్థాంగతోపవాయ స్మరయత్ పుండరీకాక్ష సబాహ్యభ్యంతర శుచి పునాత పుండరీకాక్షాయ నమః. ఇప్పుడు ఆచమనం చెయ్యాలి. గోకర్ణాకృతిలో కుడి చేతిని ఉంచి 3 సార్లు నీళ్లు తాగాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఆ పళ్ళెంలోకి విడిచిపెట్టి చేతుడుచుకోవాలి.
ఇప్పుడు కేశవాది నామాలు చెప్పుకోవాలి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షయాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఈసారి ప్రాణాయామాన్ని చేయాలి. ప్రాణాయామం అంటే ముక్కు పట్టుకోవడం కాదు. మన పూజాది కార్యక్రమంలో పురోహితులు చెప్తూ ఉంటారు ముక్కు పట్టుకోండి అని చెప్పేసి అంటారు. ముక్కు పట్టుకోవడం అంటే ముక్కు పట్టుకోవడం కాదు. ప్రాణాయామంలో మూడు విధానాలు ఉంటాయి. మూడు పూరకం, కుంభకం, రేచకం. అంటే ఎడం వైపున ఉన్నటువంటి ముక్కులోంచి లోపలికి గాలి తీసుకోవడం పూరకం, లోపల బంధించడం కుంభకం, వదలడం రేచకం. ఈ విధంగా చేయండి. ప్రాణాయామ్య కొద్దిగా జలాన్ని అక్షతలు కానీ నీటిని కానీ అక్షతలు కానీ వెనక్కి వేసుకుని ముక్కు పట్టుకోవాలి. ప్రాణాయామం చేయాలి. చేతిని కడుక్కోవాలి పళ్ళెంలోకి. ప్రాణాయామం చేసేటప్పుడు మంత్రం ఏమిటంటే ఓం భూ ఓం భవః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మవోద్భవస్సువరో. ఈ విధంగా ప్రాణాయామం చేసిన తర్వాత సంకల్పాన్ని చెప్పుకోవాలి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణాః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే శోభనగృహే. మీరు ఉండేది సొంతిల్లు అయితే కనుక స్వగృహే అని, అద్దిల్లు అయితే శోభన గృహే, లేదంటే నివాస గృహే. శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధోస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన. ముఖ్యంగా మనం శ్రావణ పౌర్ణమి నాడు, jandyala poornima నాడు యజ్ఞోపవేతాన్ని మార్చుకుంటాం కాబట్టి ఆ సంకల్పాన్ని చెబుతూ ఉన్నాను. ఏ రోజైతే యజ్ఞోపవేతాన్ని మార్చుకుంటూ ఉన్నారో ఆ సంవత్సరం, ఆ అయనం, ఆ ఋతు, ఆ మాసం ఇది చెప్పుకోవాలి. శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాయాం వాసరః ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః. ఇక్కడ మీ గోత్రాన్ని చెప్పుకోవాలి. నామధేయ మీ పేరు చెప్పుకోవాలి. ధర్మపత్ని సమేత వివాహం అయిన వారు ధర్మపత్ని సమేతస్య అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత నేను ఏదైతే సంకల్పాన్ని చెబుతూ ఉన్నానో అది మీరు కూడా పలకాలి. మమ అనుకోండి. మమ శ్రౌత స్మార్త నిత్య నైమిత్తిక కర్మ అధికార అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం బ్రహ్మతేజో వృద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే అని చిటికిన వేలు పక్కన ఉన్నటువంటి ఉంగరం వేళ్ళని నీళ్లలో ముంచాలి. ఈ విధంగా సంకల్పం చేసిన తర్వాత కలస అర్చన చెయ్యాలి.
ముందుగా కలసంలో 2 అక్షతలు ఓ పుష్పం వేసి చేమూత వేయాలి. కలసస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా అరుగ్వేదోదాయ యజుర్వేదో సామవేదో హ్యథర్వణః అంగైः సహితాः సర్వే కలసాం సమాశ్రితాः ఆకలశేషు ధావతే పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదకం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః పసవాపోర్ణమాపోమృతమాపః సమ్రాడాపో విరాడాప స్వరాడాపః చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో జోగుష్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్వరాప ఓం. చేయి తీసేసి కలసలో వేసినటువంటి పుష్పాన్ని తీసుకుని కలసంలో నీళ్లపై ఓంకారాన్ని రాయాలి 3 మాటలు. ఓం గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరే జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలసలో పూజ చేసినటువంటి నీటిని పూజా ద్రవ్యాల మీద, యజ్ఞోపవీతం మీద, మీ శిరస్సు మీద చల్లుకోవాలి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయ, దేవేన సంప్రోక్షయ, ఆత్మానకం సంప్రోక్షయ. ఆపోహిష్టామయో భవః స్థానభూర్జే తథా తనామహేరణా చక్షసే యో వస్వతమో రసాః తస్య భాజ్యతే హనాః వశతేరవమాతరः తస్మారంగమామవః యస్య క్షయాయ జన్వదాపోజనయధాచనः. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు. ఈ విధంగా యజ్ఞోపవీతంపై నీళ్లు చల్లిన తర్వాత ఇక్కడే పవమాన సూక్తం, హిరణ్యవర్ణ స్వచయ అనే మంత్రాలను కూడా చెప్పుకోవచ్చు. అసునీతి అనే మంత్రంతో ప్రాణప్రతిష్టాపన మంత్రం చదువుతాను. ఆ మంత్రంతో మీ కుడి చేతిని యజ్ఞోపవీతంపై పెట్టాలి. అసునీతే పునరస్మాచ చక్షుః పునః ప్రాణమెహనో దేహి భోగం జొక్పశ్యేమా సూర్యమచ్చరం తామనపతే ప్రళయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానైవ ధాస్థానముపహ్వయతే. మనం గృహస్థు ధరించే యజ్ఞోపవీతం 3 గ్రంథులు 9 తంతువులు ఉంటాయని చెప్పుకున్నాం. యజ్ఞోపవీతానికి 9 తంతువులు ఉంటాయి 3 యజ్ఞోపవీతాలకి. ఇప్పుడు తంతుదేవత ఆవాహన.
యజ్ఞోపవీతంలో ఉండేటటువంటి ఒక్కొక్క దారం మీద ఒక్కొక్క దేవతను ఆవాహన చేయటం. ఆవాహయామి అన్నప్పుడు అక్షతలు తీసుకుని యజ్ఞోపవీతంపై వేస్తూ ఉండాలి. ఓంకారం ప్రథమతంతో ఆవాహయామి, ఓం అగ్నిం ద్వితీయతంతో ఆవాహయామి, నాగాన్ తృతీయతంతో ఆవాహయామి, సోమం చతుర్థతంతో ఆవాహయామి, పితృన్ పంచమతంతో ఆవాహయామి, ప్రజాపతిం షష్ఠతంతో ఆవాహయామి, వాయుం సప్తమతంతో ఆవాహయామి, సూర్యం అష్టమతంతో ఆవాహయామి, విశ్వే దేవాన్ నవమతంతో ఆవాహయామి. ఈ విధంగా తంతుదేవతాహ్వానం జరిగిన తర్వాత గ్రంథులు ఉన్నాయి కదా, యజ్ఞోపవేతానికి 3 గ్రంథులు, 3 పోగులకి 3 గ్రంథులు. ఈ గ్రంథుల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఆవాహన చెయ్యాలి. ఓం బ్రహ్మాదేవానాం పదవేక వీరాం సర్వప్రాణామేషో మృగాణాం సేనో వృద్ధానాగం స్వతిర్వణానాగం సోమపౌత్రమత్యేతరే భన్ను ప్రథమ గ్రంథో బ్రహ్మాణమావాహయామి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదేపదం సమోణమస్య పాకం శ్రే ద్వితీయ గ్రంథో విష్ణుమావాహయామి. కద్రుద్రాయ ప్రచేతసేమిడిష్టమాయ దవసే వోచేమ సంతమగం హృదే తృతీయ గ్రంథో రుద్రమావాహయామి. ఇప్పుడు యజ్ఞోపవేతానికి పంచోపచార కానీ షోడశోపచార కానీ పూజ చేయాలి. పంచోపచారాలు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. పంచోపచారములు అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. గంధం పరికల్పయామి. ఓ పుష్పం తీసుకుని గంధంలో ముంచి యజ్ఞోపవేతం దగ్గర పెట్టాలి. హం ఆకాశతత్వాత్మకాయ నమః. పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మకాయ నమః. ధూపాన్ని చూపించాలి. ధూపమాఘ్రాపయామి. రం వహ్నితత్వాత్మకాయ నమః. దీపాన్ని చూపించాలి యజ్ఞోపవేతానికి. దీపం పరికల్పయామి. పమృతతత్వాత్మకాయ నమః. ఏదైతే నైవేద్యం పెట్టుకున్నారో ఆ నైవేద్యాన్ని యజ్ఞోపవేతానికి 3 మాటలు నీళ్లు చల్లి 5 సార్లు నైవేద్యం చూపించాలి. ఓం భూర్భువస్సవః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి అమృతమస్తోమృతోపస్త్రణమసి. యజ్ఞోపవేత దేవతాయ నమః. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. కిస్మిస్ఫల నైవేద్యం సమర్పయామి. ఏ నైవేద్యమైతే ఆ నైవేద్యాన్ని చెప్పుకుని 5 సార్లు చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. యజ్ఞోపవీతంపై నీళ్లు చల్లి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. 2 అక్షతలు పూజించాలి. సంసర్వతత్వాత్మకాయ నమః. తాంబూలాది సర్వోపచారాన్ని సమర్పయామి.
ఇప్పుడు ఈ రకంగా దేవతాహ్వానం అయిన తర్వాత గాయత్రీదేవిని మనసులో ధ్యానం చేసుకోవాలి. ఓం ముక్తా విద్రుమహేమనీల ధవలఛాయేర్ముఖైస్త్రేక్షణైః యుక్తాం యందినబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసాం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాధిగోచరాः ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే.
ఈ విధంగా అమ్మవారి గాయత్రి ధ్యానం చెప్పిన తర్వాత యజ్ఞోపవేతాన్ని సూర్యభగవానునికి చూపించాలి. చూపించేటప్పుడు ఈ మంత్రాన్ని చదవాలి. ఉద్యన్నద్య మిత్రమః ఆరోహోన్నుత్తరాం దివం హృద్రోగం మమ సూర్య హరిమాణం చ నాశయా సుకేశు మే హరిమాణం రోపణాకాసు దధ్మసి అధోహారిద్రవేషు మే హరిమాణం నిదధ్మసి ఉదగాదయమాదిత్యో విశ్వేన సహసా సహ ద్విషంతం మహ్యం రంధయన్మో అహం ద్విషతే రథం. ఈ రకంగా సూర్యభగవానునికి చూపించిన తర్వాత ఆచమనం చేసి సంకల్పం చెప్పి మొదటి యజ్ఞోపవేతాన్ని ధరించాలి. ఈ విధంగా యజ్ఞోపవేతాన్ని తీసుకుని ఈ విధంగా పెట్టుకుని ఆచమనం చేయాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. ఈ విధంగా మొదటి యజ్ఞోపవేతాన్ని తీసుకుని యజ్ఞోపవేతాన్ని వేసుకునేటప్పుడు నియమం ఏంటంటే యజ్ఞోపవేతానికి ఉండేటటువంటి బ్రహ్మగ్రంథి ఈ మూడు ఏదైతే ఉందో అది కుడి చేతి వైపుగా కుడి చేతి మీదకే ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ సంకల్పం చెప్పుకోవాలి. మమ అనుకోవాలి. మమ శ్రౌత స్మార్త నిత్య కర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవేత ధారణం కరిష్యే అనుకుని యజ్ఞోపవేతాన మంత్రాన్ని ఇక్కడ చెప్పాలి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే ర్యత్సహజం పురస్తాతు ఆయుష్యం మఘ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః అనుకుని యజ్ఞోపవేతాన్ని ఈ విధంగా తీసి శిరస్సుకు వేసుకుని కుడి చేతి కిందకి వేసుకోవాలి. ఇలాగ మూడు యజ్ఞోపవేతాన్ని ఇదే విధంగా ధరించాలి. రెండో యజ్ఞోపవేతాన్ని వేసుకునేటప్పుడు కూడా మరలా ఆచమనం చేయాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. రెండో యజ్ఞోపవేతం కూడా తీసుకుని సంకల్పం చెప్పుకోవాలి. మమ కర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవేత ధారణం కరిష్యే. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాతు ఆయుష్యమఘ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. మొదటి ఏ విధంగా అయితే వేసుకున్నామో రెండోది కూడా అదే విధంగా ధరించాలి. ఆ విధంగా రెండు యజ్ఞోపవేతాలు ధారణ చేసిన తర్వాత మూడో యజ్ఞోపవేతానికి కూడా ఆచమనం చేసి సంకల్పం చెప్పాలి.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. మమ అనుకోవాలి. మమ ఉత్తరయ్యార్థం తృతీయ యజ్ఞోపవేత ధారణం కరిష్యే. Yagnopavitam paramam pavithram ప్రజాపతేర్యత్ సహజం పురస్తాతు ఆయుష్యమఘ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః అని మూడో యజ్ఞోపవేతాన్ని కూడా గృహస్థులు వివాహమైన వారు ధరించాలి. ఈ విధంగా మూడు యజ్ఞోపవేతాలు ధరించిన తర్వాత పాత యజ్ఞోపవేతాన్ని కూడా తీసుకుని ఈ రెండు కలిపి Gayatri Mantra న్ని ఇక్కడ జపం చేయాలి. ఈ విధంగా పట్టుకుని గాయత్రీదేవియే నమః, ఓం భూర్భువస్సువః తత్సవితుః వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 3 సార్లు కానీ 10 సార్లు కానీ జపం చేసుకోవాలి. మరలా ఆచమనం చెయ్యాలి. పాత యజ్ఞోపవేతాన్ని తీసేటప్పుడు ఒక మంత్రాన్ని చెప్పాలి. ఇక్కడ మంత్రం ఇస్తాను, మీరు కూడా చదువుకోండి. పాత యజ్ఞోపవేతాన్ని ఈ విధంగా పట్టుకుని upavitam చిన్నతంతుం జీర్ణం కస్మల దూషితం విసృజామి యశో బ్రహ్మవర్చో దీర్ఘాయురస్తుమే yagnopavitam యది జీర్ణవంతం వేదాంత నిత్యం పరబ్రహ్మ సత్యం ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేతం విసృజస్తు తేజః అని చెప్పేసి పాత యజ్ఞోపవేతాన్ని ఈ విధంగా శిరస్సు నుంచి తీసివేయాలి. కొంతమంది కింద నుంచి తీయాలి అంటారు. ఎవరి అభిప్రాయం, ఎవరి సంప్రదాయం వాళ్ళది, ఏ విధంగా అయినా చేయొచ్చు. ఈ విధంగా పాత యజ్ఞోపవేతాన్ని తీసేసి గాయత్రీ దేవతార్పణమస్తు అని చెప్పేసి నీళ్లు వేసుకుని పక్కనే ఉన్నటువంటి పెద్ద పళ్ళెంలోకి విడిచిపెట్టేయాలి. ఈ వీడియోని 1కి 2 సార్లు ముందుగా చూసి తర్వాత చేసినట్లయితే శాస్త్రవిధిగా శాస్త్రాన్ని అనుసరించి యజ్ఞోపవేతాన్ని ధరించిన వారు అవుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో జరిగేటటువంటి శంకుస్థాపన, గృహప్రవేశం, వివాహాది కార్యాలకు ముహూర్త సంబంధంగా, జాతక సంబంధంగా, వాస్తు సంబంధంగా ఏదైనా సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించండి. నాకు సంబంధించినటువంటి నెంబరు ఈ కింద ఇస్తూ ఉన్నాను. ఇటువంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.